టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి గంజం రాఘవేంద్ర టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో పింఛను 200 నుంచి 2000 వరకు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు అయితే, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో 750 రూపాయలు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అని ఆయన మీడియా ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో ఓవరాల్ గా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎన్టీ రామారావు గారు కానివ్వండి, ఆ పెన్షన్స్ అన్నీ కూడా మనం ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన పరిస్థితి ఏంటంటే, ఈరోజు పెన్షన్ 2750 రూపాయలు. ఈ 2750 రూపాయల్లో ఏ ప్రభుత్వము ఏ పార్టీ ఎక్కువ పెన్షన్ ఇచ్చిందనే విషయాన్ని కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. 2700 రూపాయలు మనం చూసినట్లయితే గతంలో అన్న ఎన్టీఆర్ గారు 30 రూపాయలు, అదేవిధంగా దానిని 75 రూపాయలు చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. తర్వాత 200 ఉన్నటువంటి పెన్షన్ని 2000కు పెంచినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. అంటే ఈ 2750 రూపాయల్లో 1875 రూపాయలు తెలుగుదేశం పార్టీ ఈరోజు పెన్షన్ రూపంలో ప్రజలకు పెంచింది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్ ఇచ్చింది. మీరు ఎంత ఇచ్చారు? ఈ 2750 రూపాయల్లో 1875 రూపాయలు తీసేస్తే మీ తండ్రి గారు కానివ్వండి, మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కానివ్వండి, మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కానివ్వండి, మీరు పెంచింది ఎంత అయ్యా ఉంటే 875 రూపాయలు. ఇప్పుడు చెప్పండి, మీరు సంక్షేమంకి ఏ పార్టీ కట్టుబడి ఉంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నిజంగా వితంతువులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, అవ్వ తాతలు కానివ్వండి, వాళ్ళ సంక్షేమం గురించి, వాళ్ళ ఆర్థిక అవసరాల గురించి ఏ పార్టీ కట్టుబడి ఉంది? ఎవరికి న్యాయబద్ధంగా పెన్షన్ ఎంత ఇచ్చాం, ఎవరు ఎక్కువ ఇచ్చారనే విషయాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, ఏంటయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా పెన్షన్ సిస్టమ్ తెచ్చిందే Telugu Desam party. Telugu Desam party pension system తేవడమే కాకుండా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు రాష్ట్రంలో ఎక్కడున్నా సరే బయోమెట్రిక్ ద్వారా పెన్షన్ తీసుకోవచ్చు అని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తెచ్చి రాష్ట్రంలో ఎక్కడున్నా పెన్షన్ ఇచ్చాం. కానీ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇతర ప్రాంతాల్లో ఉండే ఎవరైతే పెన్షన్ దారులు ఉన్నారో వాళ్ళని పెన్షన్ తీసుకోలేకుండా వాళ్ళని పెన్షన్కు దూరం చేయాలని ఆ లబ్ధిదారులని ఇబ్బంది పెట్టడం కోసం 15 కిలోమీటర్ల లోపల బయట ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడంట. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పోయేసి కలెక్టర్ ఆఫీస్కి పోయి పెన్షన్ తీసుకోవాలంట. మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఈ విధంగా ప్రజలందరినీ, అవ్వాతాతలందరినీ కూడా ఏదో ఒక విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ సందర్భంగా ఒక విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. పెన్షన్స్ విషయంలో నేను ఇప్పటి వరకు ఏదైతే చెప్పానో 2000 పెన్షన్ నుంచి 1000 రూపాయలు చేయడం కానివ్వండి, 1000 రూపాయల నుంచి 2000 చేయడం కానివ్వండి, వీటన్నిటితో పాటు కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి 2000 నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేశాం. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3000 రూపాయలు పెన్షన్ చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గిరిజనులకి, కల్లుగీత కార్మికులకి, డప్పు కళాకారులకి, మత్స్యకార సోదరులకి, అదేవిధంగా చెప్పులు కొట్టుకునే వారికి కూడా 50 ఇయర్స్ ఎవరైతే దాటుతారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఎవరైతే ఇప్పటి వరకు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ తప్పుడు మాటలు విని మీకు ఎవరైతే ఓటేసారో వాళ్ళందరికీ కూడా తక్షణమే న్యాయం చేకూరే విధంగా చేయాలని, లేకపోతే తెలుగుదేశం పార్టీ 2024లో అధికారంలోకి రాబోతుంది. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం ఖాయం. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఏవైతే మీరు చేసిన అన్యాయాలు ఉన్నాయో వాటన్నింటినీ బయటికి తీసి మిమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి పారదోలడం కోసం ప్రతి ఒక్కరు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.